జీవనన్నా మా జీవమన్నా నీ జీవితమే ప్రజాసేవకన్నా, ఆపదలో మా ఆప్తుడవన్నా అందరి గుండెలో అభిమానివన్నా. ఎంత మంచి మనిషిరో మనసు గల్లా జీవనన్నా, కన్నా బిడ్డ లెక్కరో కరుణగల్లా జీవనన్నా. ఆర్మూరులో నా అభివృద్ధి నేడు పల్లెల ప్రగతి పరుగులు పెట్టే యాభై ఏళ్ళైన కట చూడు ఎంత గోసవడ్డమో నాడు. ఆర్మూరులో నా అభివృద్ధి నేడు పల్లెల ప్రగతి పరుగులు పెట్టే యాభై ఏళ్ళైన కట చూడు ఎంత గోసవడ్డమో నాడు. జీవనన్న వచ్చేరో జోర్దారుగా మార్చేరో, అడగక ముందే ప్రజలకు అన్ని తానై నిలిచేరో. జీవనన్నా మా జీవమన్నా నీ జీవితమే ప్రజాసేవకన్నా, ఆపదలో మా ఆప్తుడవన్నా అందరి గుండెలో అభిమానివన్నా. జీవనన్నా మా జీవమన్నా నీ జీవితమే ప్రజాసేవకన్నా, ఆపదలో మా ఆప్తుడవన్నా అందరి గుండెలో అభిమానివన్నా. లక్కంపల్లి స్టేజుల సెగలు వంద పడకల వైద్య సేవలు, సిద్ధుల గుట్ట ఇంపైన సొగసులు గడప గడపకు గోదారి నీళ్లు. లక్కంపల్లి స్టేజుల సెగలు వంద పడకల వైద్య సేవలు, సిద్ధుల గుట్ట ఇంపైన సొగసులు గడప గడపకు గోదారి నీళ్లు. జీవనన్న తెచ్చెరో మనలను మురిపిచ్చెరో, భాగ్యమైన ఆర్మూరుగా బహుబాగు చేసేరో. జీవనన్న మా జీవమన్నా నీ జీవితమే ప్రజాసేవకన్నా, ఆపదలో మా ఆప్తుడవన్నా అందరి గుండెలో అభిమానివన్నా. జీవనన్నా మా జీవమన్నా నీ జీవితమే ప్రజాసేవకన్నా, ఆపదలో మా ఆప్తుడవన్నా అందరి గుండెలో అభిమానివన్నా.
తాతవ్వలకు ఆసర నువ్వు, అన్నదాతకు ధీమ నువ్వు, ఆడబిడ్డలకు ధైర్యం నీవే, కష్టాలు తీర్చే భారం నీదే. తాతవ్వల ఆసర నువ్వు, అన్నదాతకు ధీమ నువ్వు, ఆడబిడ్డల ధైర్యం నీవే, కష్టాలు తీర్చే భారం నీదే. జీవనన్న ఉండగా మనకేమే బెంగరా, అందరి కోసం అండగా జీవనన్న నిలిచెరా. జీవనన్న మా జీవమన్నా, నీ జీవితమే ప్రజాసేవకన్నా, ఆపదలో మా ఆప్తుడవన్నా, అందరి గుండెలో అభిమానివన్నా. జీవనన్న మా జీవమన్నా, నీ జీవితమే ప్రజాసేవకన్నా, ఆపదలో మా ఆప్తుడవన్నా, అందరి గుండెలో అభిమానివన్నా. జీవనన్న మా జీవమన్నా, నీ జీవితమే ప్రజాసేవకన్నా, ఆపదలో మా ఆప్తుడవన్నా, అందరి గుండెలో అభిమానివన్నా.
ఆర్మూరు గడ్డ మీద టిఆర్ఎస్ జెండా, మన టిఆర్ఎస్ జెండా ఎగురుతోంది జీవనన్న గులాబీ జెండా ప్రజల గుండెల నిండా. ఆర్మూరు గడ్డ మీద టిఆర్ఎస్ జెండా, అరే టిఆర్ఎస్ జెండా ఎగురుతోంది జీవనన్న గులాబీ జెండా ప్రజల గుండెల నిండా. ఆర్మూరు గడ్డ మీద, ఆర్మూరు గడ్డ మీద, ఆర్మూరు గడ్డ మీద టిఆర్ఎస్ జెండా, అరే టిఆర్ఎస్ జెండా ఎగురుతోంది జీవనన్న గులాబీ జెండా ప్రజల గుండెల నిండా. మాక్లూరు జనమంతా జెండాలెత్తిండ్రు, జేజేలు కొట్టిండ్రు, జీవనన్నను గెలిపించ జట్టు కట్టిండ్రు, వాళ్ళు జట్టు కట్టిండ్రు. మాక్లూరు జనమంతా, మాక్లూరు జనమంతా, మాక్లూరు జనమంతా జెండాలెత్తిండ్రు, జేజేలు కొట్టిండ్రు, జీవనన్నను గెలిపించ జట్టు కట్టిండ్రు, వాళ్ళు జట్టు కట్టిండ్రు. ఆర్మూరు గడ్డ మీద టిఆర్ఎస్ జెండా, అరే టిఆర్ఎస్ జెండా ఎగురుతోంది జీవనన్న గులాబీ జెండా ప్రజల గుండెల నిండా. సేవకుడై వస్తున్నాడు జీవనన్న, మన జీవనన్న, సేవలెన్నో చేసినాడు పల్లెల్లోన, మన పల్లెల్లోన.
సేవకుడై వస్తున్నాడు, సేవకుడై వస్తున్నాడు, సేవకుడై వస్తున్నాడు జీవనన్న, మన జీవనన్న. సేవలెన్నో చేసినాడు పల్లె
జై తెలంగాణ. ఈరోజు మరి పదిహేనో వార్డు రామ్నగర్ కాలనీలో ప్రతి ఇంటింటికి జీవనన్న చేసిన సంక్షేమ అభివృద్ధి ఫలాలను తీసుకుపోయి ప్రతి ఇంటింటికి గడప గడపకు తిరగడం జరిగింది. మరి చాలా బ్రహ్మాండమైన రెస్పాన్స్ ఉంది. మరి గతం లాగానే మరి రామ్నగర్లో హయ్యెస్ట్ మెజారిటీ తోటి మరి ఇక్కడ రామ్నగర్ వాసులు ప్రతి ఒక్కరూ అన్ని కుల సంఘాల అన్ని ప్రజలు కలిసి కలిసినాం. మరి జీవనన్నకు మూడోసారి హ్యాట్రిక్ విజయం అందిస్తామని చెప్పేసి ప్రతి ఇంటికి వెళ్ళి మరి ప్రతి మహిళలు పెద్దలు అందరు కలిసి అంటారు, మాకు జీవనన్న మాకు ఒక ఫ్రెండ్లీ ఎమ్మెల్యే లెక్క ఉంటాడు, ఆయన ఎప్పుడు ఎమ్మెల్యే లెక్క ఉంటాడు, దోస్తు లెక్క మాత్రం ఉంటాడు. మరి మేము కింద కూర్చుంటే కింద కూర్చుంటాడు, కుర్చీ ఉంటే కుర్చీ కూర్చుంటాడు. ఏ పనన్నా కానీ ఒక తక్షణం చెప్పగానే మరి ఫోన్లలో మరి అధికారులకు చెప్పేసి పని చేపిస్తాడు. మరి రాబోయే కాలంలో అన్నను మంత్రిగా చూడాలని చెప్పేసి అందరు ఆర్మూర్ ప్రజల కోరిక. మరి మా రామ్నగర్లో రాబోయే ఎన్నికల్లో మరి రామ్నగర్ నుంచి అత్యధిక మెజార్టీ ఇచ్చి మరి జీవనన్నకు మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా చేసి మరి రాష్ట్రంలోని ఒక మంత్రిగా చూడాలని చెప్పి కోరిక. మరి ఆ శివుడు శివాలయం సిద్ధులగుట్టకు అభివృద్ధి చూసి కాదు సిద్ధులగుట్టను చూస్తేనే మరి ఆర్మూర్ కాన్స్టిట్యూన్సీ ప్రజలు పెద్ద ఎత్తున మెజార్టీ ఇస్తారు. ఎందుకంటే సిద్ధులగుట్ట చూస్తే ఇక్కడ తిరుపతి ఇక్కడ యాదగిరిగుట్ట లాగా మరి ఇక్కడ రాత్రిపూట పోతే మరి ఒక ఎయిర్పోర్ట్ల లైట్ ఎట్లా మెరుస్తాయి ఆ రకంగా మరి మన ఆర్మూర్కే ఒక తలమానికం ఒక ఆధ్యాత్మిక నగరంగా తీర్చిదిద్ది ఎందరో వందల కుటుంబాలకు అక్కడ జీవనోపాధి కల్పించిన మా జీవనన్నకు రాబోయే కాలంలో బ్రహ్మాండమైన మెజార్టీని గెలిపిస్తామని మేము తెలియజేస్తున్నాము. మరి మాకు స మాకు పెద్ద ఎత్తున మరి ప్రజల రెస్పాన్స్ ఇచ్చింది. ప్రతి రామ్నగర్ ప్రతి తల్లికి అమ్మకు అన్నకు అందరికీ పేరు పేరు కృతజ్ఞతలు. జై తెలంగాణ, జై జీవనన్న. కారు గుర్తుకే మన ఓటు.
ప్రచారంకి వెళ్ళినాము. ఎక్కడికి వెళ్ళినా కానీ అందరూ జీవనన్నకే ఓటు వేస్తాం, జీవనన్న చాలా అభివృద్ధి చేసిండు, పది సంవత్సరాలు తెలంగాణ వచ్చిన సంది బాగా అభివృద్ధి చేసిండు కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కానీ అక్క చెల్లె అన్న తమ్ముడు అమ్మ నాన్న అందరూ ఎక్కడికి వెళ్ళినా కానీ కారు గుర్తే మనది, కారుకే వేస్తామని చెప్తున్నారు.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఈరోజు మన ఆర్మూర్లోని పదిహేనో వార్డు రామ్నగర్ కాలనీలో ప్రచారానికి బయలుదేరినాము. మహిళలు చాలా ఎత్తున వచ్చారు ప్రచారానికి. ప్రతి గడపకు వెళితే అందరూ మనకు ముందు జీవనన్న పేరు మేము ముందు కారు గుర్తుకే మన ఓటని వాళ్ళే ముందుకొచ్చి చెప్తున్నారు. ఎందుకంటే అన్న చేసిన అభివృద్ధి పనులు అటువంటివి. ప్రతి కులానికి ప్రతి దానికి ముస్లిం వాళ్ళ ఇంటికి వెళ్తే కూడా వాళ్ళకు షాదీ ఖానా అని షాదీ ముబారక్ పథకాలు, కళ్యాణ లక్ష్మి పథకాలు, ఎన్నో వికలాంగుల పెన్షన్లు, ఎన్నో అభివృద్ధి పనులు చేస్తున్నారు, ఎన్నో పెన్షన్లు ఇస్తున్నారు. ఇంత మంచిగా చేసిన ఆయనకి ఇవ్వకుండా ఇంకెవరికి వేస్తామని వాళ్ళే ముందొచ్చి టీఆర్ఎస్ బీఆర్ఎస్కి ఓటేస్తాం, కారు గుర్తుకేసి జీవనన్నకు మెజారిటీతో గెలిపించుకుంటామని ముందుకు వస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు.
పల్లెల్లోన, మన పల్లెల్లోన. ఆర్మూరు గడ్డ మీద టిఆర్ఎస్ జెండా, అరే టిఆర్ఎస్ జెండా ఎగురుతోంది జీవనన్న గులాబీ జెండా ప్రజల గుండెల నిండా.
ఆరుమూరు ప్రజలంతా పట్టుబట్టిండ్రు, ఉడుం పట్టుబట్టిండ్రు, జీవనన్నను గెలిపించ శంఖముదిండ్రు, సమర శంఖముదిండ్రు. ఆరుమూరు ప్రజలంతా, ఆరుమూరు ప్రజలంతా, ఆరుమూరు ప్రజలంతా పట్టుబట్టిండ్రు, ఉడుం పట్టుబట్టిండ్రు, జీవనన్నను గెలిపించ శంఖముదిండ్రు, సమర శంఖముదిండ్రు. ఆరుమూరు గడ్డ మీద టిఆర్ఎస్ జెండా, అరే టిఆర్ఎస్ జెండా ఎగురుతోంది జీవనన్న గులాబీ జెండా ప్రజల గుండెల నిండా. నందిపేట మండలాన దండు కట్టిండ్రు వాళ్ళు, దండు కట్టిండ్రు, కారు గుర్తు కోటేస్తని కదిలి వస్తుండ్రు వాళ్ళు, కదం దొక్కిండ్రు. నందిపేట మండలాన, నందిపేట మండలాన, నందిపేట మండలాన దండు కట్టిండ్రు వాళ్ళు, దండు కట్టిండ్రు, కారు గుర్తు కోటేస్తని కదిలి వస్తుండ్రు వాళ్ళు, కదం దొక్కిండ్రు. ఆర్మూరు గడ్డ మీద టిఆర్ఎస్ జెండా, అరే టిఆర్ఎస్ జెండా ఎగురుతోంది జీవనన్న గులాబీ జెండా ప్రజల గుండెల నిండా.
జీవనన్నా మా జీవమన్నా నీ జీవితమే ప్రజాసేవకన్నా, ఆపదలో మా ఆప్తుడవన్నా, అందరి గుండెలో అభిమానివన్నా. ఎంత మంచి మనిషిరో మనసు గల్లా జీవనన్నా, కన్నా బిడ్డ లెక్కరో కరుణగల్లా జీవనన్నా. ఆర్మూరులో నా అభివృద్ధి నేడు పల్లెల ప్రగతి పరుగులు పెట్టే యాభై ఏళ్ళ ఇనకట చూడు ఎంత గోసవడ్డమో నాడు. ఆర్మూరులో నా అభివృద్ధి నేడు పల్లెల ప్రగతి పరుగులు పెట్టే యాభై ఏళ్ళ ఇనకట చూడు ఎంత గోసవడ్డమో నాడు. జీవనన్న వచ్చేరో జోర్దారుగా మార్చేరో, అడగక ముందే ప్రజలకు అన్ని తానై నిలిచేరో. జీవనన్న మా జీవమన్నా నీ జీవితమే ప్రజాసేవకన్నా, ఆపదలో మా ఆప్తుడవన్నా, అందరి గుండెలో అభిమానివన్నా. జీవనన్నా మా జీవమన్నా నీ జీవితమే ప్రజాసేవకన్నా, ఆపదలో మా ఆప్తుడవన్నా, అందరి గుండెలో అభిమానివన్నా.
లక్కంపల్లి స్టేజుల సెగలు వంద పడకల వైద్య సేవలు, సిద్ధుల గుట్ట ఇంపైన సొగసులు, గడప గడపకు గోదారి నీళ్లు. లక్కంపల్లి స్టేజుల సెగలు వంద పడకల వైద్య సేవలు, సిద్ధుల గుట్ట ఇంపైన సొగసులు, గడప గడపకు గోదారి నీళ్లు. జీవనన్న తెచ్చెరో మనలను మురిపిచ్చెరో, భాగ్యమైన ఆర్మూరుగా బహుబాగు చేసేరో. జీవనన్న మా జీవమన్నా నీ జీవితమే ప్రజాసేవకన్నా, ఆపదలో మా ఆప్తుడవన్నా అందరి గుండెలో అభిమానివన్నా. జీవనన్న మా జీవమన్నా నీ జీవితమే ప్రజాసేవకన్నా, ఆపదలో మా ఆప్తుడవన్నా అందరి గుండెలో అభిమానివన్నా. తాతవ్వలకు ఆసర నువ్వు, అన్నదాతకు ధీమ నువ్వు, ఆడబిడ్డలకు ధైర్యం నీవే, కష్టాలు తీర్చే భారం నీదే. తాతవ్వల ఆసర నువ్వు, అన్నదాతకు ధీమ నువ్వు, ఆడబిడ్డల ధైర్యం నీవే, కష్టాలు తీర్చే భారం నీదే. జీవనన్న ఉండగా మనకేమే బెంగరా, అందరి కోసం అండగా జీవనన్న నిలిచెరా. జీవనన్న మా జీవమన్నా నీ జీవితమే ప్రజాసేవకన్నా, ఆపదలో మా ఆప్తుడవన్నా అందరి గుండెలో అభిమానివన్నా. జీవనన్న మా జీవమన్నా నీ జీవితమే ప్రజాసేవకన్నా, ఆపదలో మా ఆప్తుడవన్నా అందరి గుండెలో అభిమానివన్నా. జీవనన్న మా జీవమన్నా నీ జీవితమే ప్రజాసేవకన్నా, ఆపదలో మా ఆప్తుడవన్నా అందరి గుండెలో అభిమానివన్నా.
ఆర్మూరు గడ్డ మీద టిఆర్ఎస్ జెండా, మన టిఆర్ఎస్ జెండా ఎగురుతోంది జీవనన్న గులాబీ జెండా ప్రజల గుండెల నిండా. ఆర్మూరు గడ్డ మీద టిఆర్ఎస్ జెండా, అరే టిఆర్ఎస్ జెండా ఎగురుతోంది జీవనన్న గులాబీ జెండా ప్రజల గుండెల నిండా. ఆర్మూరు గడ్డ మీద, ఆర్మూరు గడ్డ మీద, ఆర్మూరు గడ్డ మీద టిఆర్ఎస్ జెండా, అరే టిఆర్ఎస్ జెండా ఎగురుతోంది జీవనన్న గులాబీ జెండా ప్రజల గుండెల నిండా. మాక్లూరు జనమంతా జెండాలెత్తిండ్రు, జేజేలు కొట్టిండ్రు.
జీవనన్నను గెలిపించ జట్టు కట్టిండ్రు, వాళ్ళు జట్టు కట్టిండ్రు. మాక్లూరు జనమంతా, మాక్లూరు జనమంతా, మాక్లూరు జనమంతా జెండాలెత్తిండ్రు, జేజేలు కొట్టిండ్రు. జీవనన్నను గెలిపించ జట్టు కట్టిండ్రు, వాళ్ళు జట్టు కట్టిండ్రు. ఆర్మూరు గడ్డ మీద టిఆర్ఎస్ జెండా, అరే టిఆర్ఎస్ జెండా ఎగురుతోంది జీవనన్న గులాబీ జెండా ప్రజల గుండెల నిండా. సేవకుడై వస్తున్నాడు జీవనన్న,
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, మనదేం గుర్తు, మనదేం గుర్తు, కారు గుర్తుకే. జీవనన్న నాయకత్వం, జీవనన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. మనదేం గుర్తు. నిజంగా కూడా చాలా శుభదినం. మరి ఎందుకంటే మరి ముచ్చటగా మూడోసారి మరి ఎమ్మెల్యేగా కాబోతున్నటువంటి మా జీవనన్న గారికి ప్రజలంతా కూడా అశేషంగా దీవిస్తూ ఉన్నారు. మరి మా వాడు ప్రజ పదహారో వార్డు ప్రజలందరూ మరి మేము సార్ వెంటే, కేసీఆర్ వెంటే, ఇటు జీవనన్న వెంటే అంటూ ప్రతి ఇంట్లో కంట్లో సంతోషం, ప్రతి ఇంట్లో ఆనందం అన్నట్టుగా మరి ప్రతి దగ్గర కూడా అందరూ కూడా మంచి తీపి కబురుతో మరి నవ్వుతూ వారందరూ కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు. నిజంగా వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తేనే మేము హ్యాట్రిక్ కొట్టినామనేది మాకు కన్ఫర్మ్ అయింది. కాబట్టి ఈరోజు మరి పదో వార్డులో ప్రతి ఇంటికి వెళ్ళి ప్రచారం చేయడం జరిగింది. అందులో భాగంగా మరి మా వద్దమ్మ రజితారెడ్డి గారు, మరి మా చెల్లెమ్మ రావడం జరిగింది ఇక్కడికి. మరి వారు వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ప్రజలకు కూడా ఒకటి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి నిజంగా దేనికి లోపు లొంగకుండా, ఎవరికి కూడా లొంగకుండా మనకి ఏదైతే ఉందో, మనకి ఇప్పటివరకు ఎవరైతే పనిచేసిరో, ఇక ముందు ఎవరు పనిచేస్తారో వారికే మనం ఓటేద్దాం, వారినే ముందటి నుంచి గెలిపించుకుందామని సందర్భం తెలియజేస్తున్నా. ఇవాళ పక్క పార్టీలన్నీ చెప్తా ఉన్నాయి, మేము నాలుగు వేలు ఇస్తాం, నాలుగు వందలకు సిలిండర్ ఇస్తాను. ఇప్పటిదాకా ఎటు పోయారండి? గుడ్డి గుర్రాన్ని పళ్ళు తొంభై వీళ్ళంతా. ఇదంతా చేసే పని కాదు. కాంగ్రెస్ వాళ్ళు చెప్పేది, బీజేపీ వాళ్ళు చెప్పేదంతా కూడా మోసం. మనం దేన్ని కూడా నమ్మకూడదు. మనం జీవనాన్ని నమ్ముకుందాం, టీఆర్ఎస్ పార్టీని నమ్ముకుందాం. మరి బీఆర్ఎస్ ఓటు వేసి గెలిపించుకొని మరి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవ గౌరవ కేసీఆర్ గారిని కూర్చుని పెడదామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ.
ఈరోజు ఉదయము వదిన గారు వచ్చారు. ఆర్మూరు పదహారవ వార్డులో రంగన్న వార్డులో మొత్తం ఇంటింటికి ప్రచారం చేయడం జరిగినది. కారు గుర్తుకే మన ఓటు.
మన జీవనన్న సేవలెన్నో చేసినాడు పల్లెల్లోన, మన పల్లెల్లోన. సేవకుడై వస్తున్నాడు, సేవకుడై వస్తున్నాడు, సేవకుడై వస్తున్నాడు జీవనన్న, మన జీవనన్న. సేవలెన్నో చేసినాడు పల్లెల్లోన, మన పల్లెల్లోన.
ఆర్మూరు గడ్డ మీద టిఆర్ఎస్ జెండా, అరే టిఆర్ఎస్ జెండా ఎగురుతోంది జీవనన్న గులాబీ జెండా ప్రజల గుండెల నిండా. ఆరుమూరు ప్రజలంతా పట్టుబట్టిండ్రు, ఉడుం పట్టుబట్టిండ్రు, జీవనన్నను గెలిపించ శంఖముదిండ్రు, సమర శంఖముదిండ్రు. ఆరుమూరు ప్రజలంతా, ఆరుమూరు ప్రజలంతా, ఆరుమూరు ప్రజలంతా పట్టుబట్టిండ్రు, ఉడుం పట్టుబట్టిండ్రు, జీవనన్నను గెలిపించ శంఖముదిండ్రు, సమర శంఖముదిండ్రు. ఆర్మూరు గడ్డ మీద టిఆర్ఎస్ జెండా, అరే టిఆర్ఎస్ జెండా ఎగురుతోంది జీవనన్న గులాబీ జెండా ప్రజల గుండెల నిండా.
గౌరవ ఎమ్మెల్యే గారి కో- ప్రచార కార్యక్రమానికి రా ఎక్- ఎక్కువ మన మూడు వార్డులలో ఈ రోజు నుండి ఈ రోజు నుండి మన వారి సతీమణి రజితమ్మ గారు, అదేవిధంగా ఆ, గత పదిహేను రోజుల నుండి ప్రచారానికి వాళ్ళు కొనసాగించడం జరిగింది. ఆర్మూర్ పట్టణంలో కూడా ఈ రోజు నుండి మొదటి రోజు సందర్భంగా మూడు రోజులు ఆ, మూడు మూడు వార్డులు అంటే ఏమో ప పద్నాలుగు పదిహేనో వార్డు, పదహారు వార్డు, పదిహేడో వార్డులో గా చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ప్రజలు, మహిళలు ఎక్కడ ఇంటికి వెళ్ళినా ప- సంపూర్ణ మద్దతు పలుకుతున్నారు. ప్రతి ఇంటిలో అన్ని సంక్షేమ పథకాలు వస్తున్నాయి. ఎవరిని అడిగినా కూడా ఎమ్మెల్యే గారి అభివృద్ధిని చూసి ఖచ్చితంగా మేము భారీ మెజారిటీతో గెలిపిస్తామని వారు చెప్పడం జరుగుతుంది. ఈ ఈసారి త్రిముఖ పోటీ కాకుండా మా గౌరవ ఎమ్మెల్యే గారి ఆ, ఈ కారు గుర్తుకి వే ఓటు వేస్తామని, ఈ కారు స్పీడ్ని చూసి మిగతా పార్టీలన్నీ ప్రవాహంగా పారిపోయేటట్టు పారిపోతాయి. కావున ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ ఈ ఈ రా ఈ ముప్పై తారీఖు నాడు జరగబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా పెద్ద ఎత్తున మీ ఓటు అనేది జీవనన్న గారికి వేయాలి, ఎక్కువ మ- పెద్ద మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఇంకా రోజు ఈ ఇలాగే ప్రచారం సా- కొనసాగుతుంది. ఆర్మూర్ పట్టణంలో ఎటు వెళ్ళినా మ- మంచి స్పందన ఉంది. ప్రతి ఇంట్లో అన్ని సంక్షేమ పథకాలు వస్తున్నాయని అందరు దగ్గరకు వచ్చి మేము గెలిపిస్తాం, అన్ననే గెలిపిస్తామని చెప్పడం జరుగుతుంది. ఈరోజు మా తోటి కౌన్సిలర్లు, అదేవిధంగా వారి సతీమణి రజితమ్మ గారు ఇంటింటికి తిరగడం జరుగుతుంది. వారి కుటుంబ సభ్యులు, అదేవిధంగా వార్డు సంబంధించిన ఆ, ప- ఆ, వార్డు సంబంధి సంబంధించిన కార్యకర్తలు, కౌన్సిలర్లు దగ్గరుండి మాకు ఇంటింటి గడప గడప తిరుగుతున్నాం. ఆ, మరోసారి ఆ, ఇక్కడ ఇలాగే మేము కంటిన్యూ చేస్తాము ఇరవై ఏడవ తారీఖు వరకు. ఆ, ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు చా కే సిక్స్ ఛానల్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ప్రచారం చాలా బ్రహ్మాండంగా సాగుతుంది. ఏ ఇంటికి వెళ్ళినా కానీ ఖచ్చితంగా జీవనన్న కోటేసి కారు గుర్తు కోటేసి గెలిపిస్తామని చెప్తున్నారు. నేను ఈ రోజు నుంచి టౌన్లో ప్రారంభించిన టౌన్లో కూడా వాళ్ళే ముందుకొచ్చి ఖచ్చితంగా మేము కారు గుర్తు కోటేసి జీవనన్నని మెజార్టీతో గెలిపించే బాధ్యత మాది. ఏ ఇంటికి వెళ్ళినా కానీ మాకు పెన్షన్లు వస్తున్నాయి, వృద్ధాప్య పెన్షన్స్ వస్తుంది, వికలాంగులు వస్తుంది, ఒంటరి మహిళలు వస్తున్నది. మేము జీవనన్నని రెండుసార్లు అయితే ఏ విధంగా వేసి గెలిపించినామో మూడోసారి కూడా కారు గుర్తు కోటేసి గెలిపిస్తామని వారే చెప్పడం జరుగుతుంది.
నేను ఈ రోజు నుంచే టౌన్లో ప్రచారం చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు ఇది మూడో వార్డు, పదిహేడో వార్డులో ప్రచారం చేయడం జరుగుతుంది. పదిహేడో వార్డులో కూడా మేము ఏ ఇంటికి వెళ్ళినా కానీ కారు గుర్తు కోటేసి జీవనన్నని గెలిపిస్తామని చెప్పడం జరుగుతుంది.